ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
School of ultimate leadership SOUL సదస్సు న్యూఢిల్లీలో శుక్రవారం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సదస్సులో పాల్గొని ప్రసంగించారు. అంతర్జాతీయంగా ఎదురవుతున్న సవాళ్లను పరిష్కరించేలా ప్రస్తుతం అన్ని రంగాల్లో ప్రపంచస్థాయి నాయకులు రావాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. అంతర్జాతీయ వేదికలపై భారతదేశ ప్రయోజనాలను, అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేసే అత్యుత్తమ నాయకులు సమాజానికి కావాలన్నారు. వివిధ రంగాల్లో అంతర్జాతీయ స్థాయి ఆలోచన దృక్పథంతో వ్యవహరిస్తూ స్థానికంగా అభివృద్ధికి పాటుపడే నాయకులు తయారు కావాలని పిలుపునిచ్చారు.
ऐसे में 140 करोड़ के देश में भी हर सेक्टर में, हर वर्टिकल में, जीवन के हर पहलू में हमें उत्तम से उत्तम लीडरशिप की जरूरत है। जीवन के हर क्षेत्र में स्कूल ऑफ अल्टीमेट लीडरशिप के पास भी 21st century की लीडरशिप तैयार करने का बहुत बड़ा स्कोप है। मुझे विश्वास है स्कूल ऑफ अल्टीमेट लीडरशिप से ऐसे लीडर निकलेंगे जो देश ही नहीं बल्कि दुनिया की संस्थाओं में हर क्षेत्र में अपना परचम लहराएंगे।
వికసిత్ భారత్ లక్ష్య సాధనకు మానవ వనరుల నిర్మాణం కీలకమని గుజరాత్లోని గిఫ్ట్ సిటీ సమీపంలో విశాలమైన సోల్ క్యాంపస్ త్వరలో సిద్ధం కాబోతోందని నరేంద్ర మోదీ తెలిపారు. బలమైన నాయకత్వాన్ని తయారు చేసుకోవడంపైనే మన దార్శనికత, భవిష్యత్తు ఆధారపడి ఉందన్నారు. ఈ సదస్సులో భూటాన్ ప్రధానమంత్రి దాషోత్ సెరింగ్ టాబే కూడా పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి 1 నుంచి 20 తేదీ వరకు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1535 సెంటర్లలో పరీక్షలు నిర్వహిస్తామని ఇంటర్ బోర్డు ఉన్నతాధికారులు తెలిపారు. జనరల్ పరీక్షలు మార్చి 15వ తేదీన ముగుస్తాయని, మైనర్ వొకేషనల్ పరీక్షలు 20 వరకు ఉంటాయని వెల్లడించారు. ఇంటర్మీడియట్ పరీక్షలకు మొత్తం 10,58,893 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. వీరిలో మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు 5,00,963 మంది, వొకేషనల్ విద్యార్థులు 44,581 మంది ఉన్నారు. ద్వితీయ సంవత్సరం జనరల్ విద్యార్థులు 4,71,021 మంది, వొకేషనల్ విద్యార్థులు 42,328 మంది ఉన్నారు. ఇప్పటికే హాల్ టికెట్లను ఇంటర్ బోర్డు విడుదల చేసింది.
కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. గత సంవత్సరం మార్చి నుంచి కేంద్ర ఎన్నికల సంఘంలో ఎలక్షన్ కమిషనర్గా సేవలందిస్తున్న జ్ఞానేష్ కుమార్ను సీఈసీగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ సిఫార్సు చేయడంతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనను ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమిస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేశారు.
మరోవైపు జ్ఞానేష్ కుమార్ స్థానంలో హర్యానా కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి వివేక్ జోషి ఎన్నికల కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. దేశ నిర్మాణంలో ఓటు హక్కు చాలా ముఖ్య భూమిక పోషిస్తుందని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయుడు ఓటరుగా మారాలని జ్ఞానేష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రతి ఎన్నికల్లో తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. భారత రాజ్యాంగంలోని ఎన్నికల చట్టాలు, నియమ నిబంధనలకు అనుగుణంగా ఎన్నికల సంఘం ఎల్లప్పుడూ ఓటర్లకు అండగా నిలుస్తుందని జ్ఞానేష్ కుమార్ పదవీ బాధ్యతల స్వీకరణ అనంతరం వ్యాఖ్యానించారు.
ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గురువారం సాయంత్రం రామ్లీలా మైదానంలో జరిగిన బహిరంగ సభలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నాయకులతో పాటు సినీ పారిశ్రామిక ప్రముఖులు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
తొలిసారిగా శాసనసభ్యురాలిగా ఎన్నికైన 50 సంవత్సరాల రేఖా గుప్తా ఢిల్లీకి నాలుగవ మహిళా ముఖ్యమంత్రిగా సేవలందించనున్నారు. గతంలో బీజేపీ నుంచి సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ నుంచి షీలా దీక్షిత్, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అతిషి మహిళా ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ముఖ్యమంత్రిగా బాధ్యతల స్వీకరణ అనంతరం రేఖా గుప్తా పాత్రికేయులతో మాట్లాడుతూ ఢిల్లీ సమగ్రాభివృద్ధికి, సంక్షేమానికి పూర్తి నిజాయితీతో, చిత్తశుద్ధితో కృషి చేస్తానన్నారు. ఢిల్లీ నగరాన్ని నూతన శిఖరాలకు తీసుకువెళ్తానని ఆమె పేర్కొంటూ,
आज हम सचिवालय में आके मुख्यमंत्री कार्यालय में मैंने चार्ज भी संभाल लिया है और शाम को तुरंत आज की डेट में कैबिनेट की मीटिंग भी रख ली गई है। जो मिशन विकसित दिल्ली का है उसको पूरा करने के लिए लगातार काम किया जाएगा। एक भी दिन उसमें से व्यर्थ नहीं होगा और एक एक कमिटमेंट जो हमारी दिल्ली से है उसे पूरा करेंगे।
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు భక్తుల రాక అధిక సంఖ్యలో కొనసాగుతూనే ఉంది. సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలాచరించి క్రతువులను నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ కుంభమేళాకు వచ్చిన వారి సంఖ్య 60 కోట్లను దాటింది. వచ్చే బుధవారం శివరాత్రిని పురస్కరించుకుని భారీ సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు విస్తృత ఏర్పాట్లను చేస్తున్నారు.
జనవరి 13న ప్రారంభమైన ఈ మహాకుంభమేళా శివరాత్రితో ముగుస్తుంది. ఇదిలా ఉండగా మహాకుంభమేళాపై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆ రాష్ట్ర అసెంబ్లీలో అసహనం వ్యక్తం చేశారు. త్రివేణి సంగమంలో నీటి నాణ్యతను నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, గంగా యమునా నదుల్లో వ్యర్థాలు చేరకుండా చర్యలు చేపట్టామని ఆయన స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో మిరప పంట గిట్టుబాటు ధర క్రమంగా తగ్గిపోతుండటంతో రైతులు, విపక్షాలు ఆందోళన చేపట్టాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన సందర్భంగా గురువారం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి మిరప రైతులను ఆదుకోవాలని కోరారు. మొత్తం మిరప ఉత్పత్తిలో మార్కెట్ ధర, ఉత్పత్తి వ్యయం మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అందించాలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా 100% కేంద్ర ప్రభుత్వమే చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిరప ఎక్కువ పండిస్తారు. ఈ సంవత్సరం దగ్గర దగ్గర 5 లక్షల ఎకరాలు ఈ పంట వేస్తున్నారు. ఈ సంవత్సరం ఎప్పుడూ లేనంత రేట్లు పడిపోయే పరిస్థితి వచ్చింది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద 25% ఇంటర్వీన్ అవుతారు. 25% నుంచి ఇంకా పెంచడం, ఏదైతే రేట్ ఉందో, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఉందో దాన్ని రియలిస్టిక్ గా తీసుకొని చేయడం, ఎక్స్పోర్ట్స్ కూడా ప్రమోట్ చేయడం, రైతులను ఆదుకోవడం అతి ముఖ్యమైన ఉద్దేశం. అది చేయాల్సి కోరాను.
కేంద్ర బడ్జెట్ 2025-26పై మేధావుల సమావేశాలను ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలోని Vijayawada నగరంలో నిర్వహించిన సమావేశంలో కేంద్ర పెట్రోలియం సహజవాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అంశాలకు ప్రాధాన్యతనిచ్చామన్నారు. వికసిత్ భారత్ ఆశయాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేసిన అంగూల్ శ్రీకాకుళం గ్యాస్ పైప్లైన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని కేంద్ర మంత్రి తెలియజేశారు.
గుంటూరులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేలా ఈ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టామని తెలిపారు.
వికసిత్ భారత్ 2047 అంటే 100 సంవత్సరాలు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంగా భారతదేశం ఒక డెవలప్డ్ నేషన్ గా తయారు చేయాలి, ఆ ఆశయంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు నడవాలి అని ఏదైతే ఒక అంశం ఉందో ఆ అంశానికి పునాదులు వేసే విధంగా ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఒక చరిత్రాత్మకమైనటువంటి బడ్జెట్ ఇది, ప్రజా బడ్జెట్ ఇది. ప్రతి ఒక్కరి ఆస్పిరేషన్స్ కు కూడా మనం ఊతమివ్వాలి అనే ఆలోచనతో ఈ యొక్క బడ్జెట్ ని అందరి బడ్జెట్ గా, ప్రజా బడ్జెట్ గా మరొకసారి మనం తెలియజేసుకోవచ్చు.
ఆంధ్రప్రదేశ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నామని వెల్లడించారు.
అలాగే శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో నిర్వహించిన ఈ సమావేశంలో జమ్మలమడుగు శాసనసభ్యులు సిహెచ్ ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశ ఆర్థిక వ్యవస్థకు దోహదపడేలా కేంద్ర బడ్జెట్ ఉందన్నారు. దేశంలో 4,50,000 మెగావాట్ల విద్యుత్ అందుబాటులో ఉందని, మరో 3 సంవత్సరాల్లో 5 లక్షల మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి రానుందని తెలియజేశారు.
శ్రీశైలం పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ పుణ్యక్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుండటంతో 2000 మంది పోలీసులతో పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టామని నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. ఆలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశామని చెప్పారు. నల్లమల ఘాట్ రోడ్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా 6 డ్రోన్ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షిస్తున్నామని తెలిపారు.
కేరళలోని కొచ్చిలో ఇన్వెస్ట్ కేరళ గ్లోబల్ సమ్మిట్ను శుక్రవారం నిర్వహించారు. ఈ సదస్సునుద్దేశించి కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ మాట్లాడుతూ భవిష్యత్తులో 35 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు ఎదగడానికి సిద్ధంగా ఉన్న భారత్ ఇతర ఆర్థిక కార్యకలాపాలకు అనేక అవకాశాలను కల్పిస్తుందని పేర్కొన్నారు. పెట్టుబడి అవకాశాలతో పాటు భారతదేశం అందించే అత్యంత ప్రతిభావంతులైన మానవ వనరుల్ని సద్వినియోగం చేసుకోవాలని పీయూష్ గోయల్ పెట్టుబడిదారులను కోరారు. పెట్టుబడులను ఆకర్షించేందుకు దేశం మొత్తం సహకార స్ఫూర్తితో పనిచేస్తోందన్నారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ మాట్లాడుతూ కేరళను ఆకర్షణీయమైన పెట్టుబడుల కేంద్రంగా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తోందన్నారు.
ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో International Temples Convention and Expo కార్యక్రమాన్ని 3 రోజుల పాటు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్లతో కలిసి ప్రారంభించారు.
ఈ ఎక్స్పోలో నిపుణుల మధ్య ఆలయాలపై చర్చా కార్యక్రమాలను నిర్వహించారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ రెండవ రోజు ఈ ఎక్స్పోలో పాల్గొని మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వచ్చాయని, భక్తులను ఆలయాలకు మరింత చేరువ చేసే దిశగా చర్యలు చేపడతామన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరకుండా చర్యలు తీసుకుంటామన్నారు. తిరుమలలో టికెట్ బుకింగ్, ఆలయ సర్వీసులు మరింత సరళతరం చేస్తామన్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
Andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా అదనపు నీటిని ఉపయోగిస్తోందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తోంది. దీనిపై తగు చర్యలు తీసుకోవాలని కృష్ణానది యాజమాన్య బోర్డును కోరింది. గుజరాత్ రాష్ట్ర అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 3,70,000 కోట్ల రూపాయల బడ్జెట్ను ఆ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి కనుభాయ్ దేశాయ్ ప్రవేశపెట్టారు. గుజరాత్ రాష్ట్రాన్ని 2047 నాటికి అభివృద్ధి చేయడానికి 50,000 కోట్ల రూపాయలతో వికసిత్ గుజరాత్ ఫండ్ను ఏర్పాటు చేశామని, దీనిని రానున్న 5 సంవత్సరాల్లో ఖర్చు చేయనున్నామని ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 8,08,736 కోట్ల రూపాయల 2025-26 బడ్జెట్ను ఆ రాష్ట్ర అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి సురేష్ కుమార్ ఖన్నా ప్రవేశపెట్టారు. IT రంగం పరిశోధనలు, అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, తదనుగుణంగా బడ్జెట్లో కేటాయింపులు జరిపామని సురేష్ కుమార్ వెల్లడించారు.
ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకానికి ప్రభుత్వం రెండవ విడత దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. మొదటి విడతలో 6 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకోగా, ఇప్పుడు దేశవ్యాప్తంగా అగ్రశ్రేణి కంపెనీలలో లక్షకు పైగా ఇంటర్న్షిప్ అవకాశాలను రెండవ విడతలో ప్రభుత్వం అందిస్తోంది. బ్యాంకింగ్, ఆర్థిక సేవలు, చమురు, ఆటోమోటివ్ రంగాలలోని 300కి పైగా కంపెనీలు యువతకు ఉపాధిని పెంపొందించడానికి ఇంటర్న్షిప్ అవకాశాలను అందించాయని కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. రెండవ రౌండ్లో ప్రతి దరఖాస్తుదారుడు గరిష్టంగా 3 ఇంటర్న్షిప్లకు దరఖాస్తు చేసుకోవచ్చని స్పష్టం చేసింది.
ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం దేశంలోని యువత సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడానికి రూపొందించబడింది. అగ్రశ్రేణి కంపెనీలలో 12 నెలల వేతనంతో కూడిన ఇంటర్న్షిప్లను అందించడం ద్వారా ఈ పథకం ఉద్యోగంలో చేరని 21 నుండి 24 సంవత్సరాల వయసు గల వ్యక్తులకు లబ్ధి చేకూర్చనుంది. అలాగే 5,000 రూపాయల నెలవారీ ఆర్థిక సహాయం వారికి అందించబడుతుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ విదేశాల్లో ఉండే ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 119వ సంచిక మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగమైన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి 8 గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 19వ విడత నిధులను రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్లోని బగల్పూర్లో విడుదల చేయనున్నారు. 9.8 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 22,000 కోట్ల రూపాయలు జమ కానున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 బుధవారం అట్టహాసంగా ప్రారంభమైంది. తొలిసారిగా పాకిస్తాన్ ఆతిథ్యమిస్తోన్న ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో గ్రూప్ ఏలో భాగమైన భారత్, న్యూజిలాండ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ల్లో తొలి మ్యాచ్లో న్యూజిలాండ్, రెండవ మ్యాచ్లో భారత్ విజయాలు సాధించాయి. కాగా భారత్ పాకిస్తాన్కు వెళ్లడానికి నిరాకరించడంతో భారత్ మ్యాచ్లన్నీ తటస్థ వేదికైన దుబాయ్లో జరగనున్నాయి. ఇంతవరకు మీరు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలతో కూడిన వార్తావాహిని కార్యక్రమాన్ని విన్నారు. వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పివికేఎం లక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.